ఆలయ అరుగుకట్ట సాక్షిగా అంటరానితనం చట్టబద్ధమైనదే అన్నట్లుగా వ్యవహరించిన కూటమి నేతలు రెడ్ బుక్ రాజ్యాంగం చాటున కుల వివక్ష అంటరానితనాన్ని పాటించి ప్రోత్సహిస్తూ దళిత సర్పంచ్ను అవమాన అవమానపరిచిన అంటరానితనం నేరమని చెప్పిన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి ఘటనకు కారణమైన గుడిసె కృష్ణమ్మ మరియు అరుగుపై ఉన్న అందరిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలంటూ కర్నూలు కేవీపీఎస్ ఓల్డ్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు ధర్నా నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి కేవీపీఎస్ ఓల్డ్ సిటీ నగర అధ్యక్ష కార్యదర్శులు ఆర్ రమణ, ఏ గురుస్వామి, ఉపాధ్యక్షులు రామాంజనేయులు, ఎన్జీ కృష్ణ మాట్లాడారు. కార్యక్రమంలో నగర నాయకులు ఆర్ కృష్ణ, నాగరాజు, నాగస్వాములు, సల్మోను, బజారి శ్రీనివాసులు, రాజు, శేఖర్, లక్ష్మణ, అశోక్ పాటు మరో యాభై మంది ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏదైతే ఉందో సంవత్సరం రోజుల సంవత్సరం పాటు మేము చాలా గొప్ప విషయాలు ప్రజలకు చాలా మేలు చేశామనే విధంగా సంబరాలు జరుపుకునే క్రమంలో క్రమంలో ఆదోని మండలం తానూరు దానాపూరు దానాపూర్ గ్రామంలో వాళ్ళు సంబరాలు చేసుకునే దశలో అక్కడ ఉండేటువంటి మన ఎస్సీ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆయనని గుడిలోకి గుడి దగ్గర జరుగుతున్నటువంటి ప్రోగ్రాంలో అతన్ని అవమానించి ఆయనను అవమాన అవమానపరిచే విధంగా సర్పంచ్ ఎక్కడున్నాడు ఫస్ట్ పిలవండి అని చెప్పేసి ఎమ్మెల్యే పార్థసారథి అనగా అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు గుడిసె కృష్ణమ్మ గారు.
మాట్లాడేటప్పుడు దగ్గరకు వచ్చి వీడియో తీ అట్లా.
కారణమైనటువంటి కర్నూలు జిల్లా ఆదోని మండలం దానాపురం అనే గ్రామంలో సోమవారం రోజు ఏదైతే ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఉందో తన స్వర్ణ పాలన సుపరిపాలన అని చెప్పుకోవడానికి ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంగా అదే గ్రామంలో ర్యాలీగా తీస్తూ ఒక దేవాలయం ముందర ఉన్నటువంటి అరుగు పైన ఎస్సీ సామాజిక తరగతులకు చెందిన చెందినటువంటి వ్యక్తులు కాకుండా మిగిలినటువంటి వ్యక్తులు అరుగు పైన ఎక్కి మాట్లాడుతున్న సందర్భంగా ఎవరైతే మేధావిగా విద్యావేత్తగా ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ పార్థసారథి, అలాగే కర్నూలు జిల్లాకి ఒక ఎమ్మెల్యే, అలాగే బీజేపీ పార్టీలో ఉన్నటువంటి మంత్రివర్గ సభ్యులు. మరి చాలా దుర్మార్గం ఏమంటే ఇంత ఇంత తెలివి ఉన్నటువంటి చదువుకున్నటువంటి వ్యక్తి తన ముందర ఉన్నటువంటి గుడిసె కృష్ణమ్మ అనే వ్యక్తి అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు ఎవరైతే ఈ సుపరిపాలన గురించి ప్రచారం చేస్తూ ఉన్నారో మరి గ్రామానికి మొదటి పౌరైన పౌరులైనటువంటి సర్పంచ్ లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానిని గ్రహించినటువంటి పార్థసారథి ఏదైతే ఉందో ఆయన
అధ్యక్ష వహించిన
రమణన్న గారికి, అలాగే మన కేవీపీఎస్ గైడు విజయన్న గారికి, అలాగే అమ్మాయి రాములన్న గారికి, అలాగే రామకృష్ణ గారికి, ఇక్కడికి వచ్చిన నాయకులకి, ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమ వందనాలు తెలుపుతూ, మొన్న టీడీపీ కూటమి ప్రభుత్వం సంవత్సరం నెలలు పాలన మంచిగా జరిగిందని ప్రోగ్రాం ప్రతి గ్రామంలో జరుపుకున్నారు. అలాగే ఆదోని మండలం గ్రామంలో గ్రామంలో
దగ్గరగా.
జరుపుతూ ఆ గ్రామంలో సర్పంచ్ మన ఎస్సీ సంబంధించిన వ్యక్తి, అలాగే ఈ పార్థసారథి అనే బీజేపీ ఎమ్మెల్యే ఆ ప్రోగ్రాం జరుపుతూ ఆ పక్కనున్న టీడీపీ కార్యకర్తలు ఆ పార్థసారథికి ఈ గ్రామంలో సర్పంచ్ నీకు కూడా పిలిపించి.